రాష్ట్రంలో నామినేషన్ల కోలాహలం నెలకొంది. నెల్లూరు లోక్సభకు తెలుగుదేశం అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో వేమిరెడ్డితో పాటు ఆయన భార్య కోవూరు అసెంబ్లీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి, తెదేపా జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఈ మూడు నాలుగు నియోజకవర్గాల నుంచే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, జనరల్ పబ్లిక్ కూడా మద్దతు పలికారు. వాళ్ళ స్పందన చూసి చాలా ఆనందంగా అనిపిస్తుంది. భవిష్యత్తులో ఓట్లో కూడా ఎట్లా ఉండబోతుందో ఒక బలమైన అంచనా కూడా మా అందరికీ. ఈ ప్రాంతం అంతా అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, రెండు బ్యాలెన్స్లో ఉండాలని కోరుకునే వాళ్ళు, రాష్ట్రం మంచి దారిలో నడవాలని కూడా అంటున్నారు. మా సూపర్ సిక్స్ మేనిఫెస్టో కూడా మేము సంక్షేమం ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి ఆదాయం పెంచి రెండు బ్యాలెన్స్ చేయాలని మా ఆలోచనే తప్ప ఉట్టి అప్పులు తీసుకుని విశాఖపట్నం ఆస్తులు కూడా తాకట్టు పెట్టేసి ఆ అప్పులు అభివృద్ధి కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టుకోవడం అనేది ఈ ప్రభుత్వ వైఫల్యం. ఇవన్నీ జనాలు గమనిస్తున్నారు. అందుకే స్పందన కూడా ఇవాళ చాలా అద్భుతంగా ఉంది. ఒక ఛాన్స్ ఇద్దామని వైసీపీకి వేసుంటారు. మరి ఇప్పుడు ఆ ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఎంత తప్పు చేశారో చాలా మంది గమనించారు కాబట్టి ఆ తప్పు రెండోసారి చేయరని చాలా మంది మాకే వచ్చి చెప్తున్నారు. దయచేసి మీరు ఎవరు రిలాక్స్ అవ్వద్దు. ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంది కదా అని ఈ కూటమి గెలిచిపోద్దని రిలాక్స్ అవుతే మాత్రం దెబ్బతింటాం. అందరూ పెద్ద సంఖ్యలో బయటకు వచ్చి ఓటు చేయమని కోరుతున్నాను.
విశాఖ లోక్సభ కూటమి అభ్యర్థిగా భరత్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయన సతీమణి తేజస్విని మరోసారి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమంలో తెదేపా నేతలు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి అసెంబ్లీ తెదేపా అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ కార్యక్రమానికి తెదేపా నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో రెండు సెట్ల నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట లోక్సభ కూటమి అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, సీనియర్ నేత వైవి ఆంజనేయులు పాల్గొన్నారు.
మే పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఈ రాక్షస అరాచక దుర్మార్గ పాలనని పారద్రోలాలని మీ ఓటు ద్వారా ప్రజాస్వామ్య పాలనని ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి తెచ్చుకోవాలని, తెచ్చుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాజధాని భవిష్యత్తు, అలాగే మన గోదావరి జలాలు పల్నాడు ప్రాంతానికి తీసుకొని వచ్చి పల్నాడు ప్రాంతంలో తాగునీరు, సాగునీరు సమస్య లేకుండా చేసుకోవాలన్నా సంక్షేమ కార్యక్రమాలు కావాలన్నా యువతకి మరి ఇరవై లక్షల ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ భృతి కూడా మరి ఇవ్వటం జరుగుద్ది. మన ఉమ్మడి జిల్లాలో అమరావతి రాజధాని నిర్మాణం కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసెంబ్లీ ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు గారిని ఇద్దరిని ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి తెదేపా అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు నామినేషన్ దాఖలు చేశారు. పెద్ద అమీరంలోని ఆయన నివాసం నుంచి భారీగా తరలివచ్చిన పార్టీ శ్రేణులతో ఆయన ర్యాలీగా ఉండి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు, తెదేపా, జనసేన కార్యకర్తలు నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కూటమి అభ్యర్థిగా తంగిరాల సౌమ్య భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల అధికారికి నామపత్రాలు అందజేశారు. నామినేషన్ వేసేందుకు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి తంగిరాల సౌమ్య ర్యాలీగా బయలుదేరారు. కూటమి ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. అవనిగడ్డ అసెంబ్లీ కూటమి అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా మండల పరిధిలోని కొత్తపేట రోడ్డులోని శ్రీ షిరిడి సాయి మందిరంలో పూజలు నిర్వహించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి నామినేషన్ సమర్పించారు. తిరుపతి లోక్సభ భాజపా అభ్యర్థి వరప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. Balaji colony, N T R circle, Gandhi road మీదుగా ర్యాలీగా వచ్చి ఆయన నామినేషన్ పత్రాలు సమర్పించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం తెదేపా, భాజపా, జనసేన కూటమిగా ఏర్పడ్డాయని తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ అన్నారు.
హరిప్రసాద్ గారు, హరిప్రసాద్.